సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 15వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి 26:28. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు అని బైబిల్ గట్టిగా మనకు చెబుతుంది హెబ్రీ 9:22లో. ఈ యొక్క రక్తం అనేది మొట్టమొదటగా మానవుని యొక్క జీవితానికి విమోచన అనేది కలిగించగలుగుతుంది. మన మొదటి పేతురు 1వ అధ్యాయం 18-19లో చూస్తే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనని విడిచిపెట్టునట్టుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు యొక్క రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు కదా. గమనించాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి మీలో ఎవరైనా సరే, లేకపోతే దైవవాక్యాన్ని ప్రకటించేటువంటి నేనైనా సరే, ఒకప్పుడు మనమందరం కూడా పాపములో ఉన్న వ్యక్తులమే. అయితే క్రీస్తు యొక్క రక్తం మన పాపముల నుండి మనకు విమోచన కలిగించి ఈ రోజున క్రీస్తులో స్వతంత్రులుగా జీవించటానికి మనకు అవకాశాన్ని కల్పించగలిగాది. రెండవదిగా చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం దేవునికి సమీపంగా మనను చేయగలిగాది. అది ఎఫెసీ 2వ అధ్యాయం 13వ వచనం. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు అని మనము వాక్య భాగములో చూస్తూ ఉంటున్నాము. మనము దేవుని వాగ్దానములు ఎరుగని వారమై, నిరీక్షణ లేని వారమై, నిర్దేవులమై ఉన్నప్పుడు క్రీస్తు మనలను దేవునికి సమీపస్తుల్నిగా చేసెను. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని రోమా 8:1లో కూడా మనము చూడగలం. అనగా ఆయన రక్తం క్రీస్తు ప్రభువుకు మనలను సమీపంగా చేయగలిగాది. ఇది రెండవది. మూడవదిగా చూడగలిగితే క్రీస్తు ప్రభు యొక్క రక్తం మనకు సమాధానాన్ని కలిగించగలిగాది.
కొలస్సీ 1:20లో చూడగలిగితే ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలననియు తండ్రి అభిష్టమాయను అని దైవవాక్యంలో మనం చూడగలం. యేసుక్రీస్తు శిలువనందు తప్ప మరెక్కడను లోకము సమాధానము కనుగొనజాలదు. క్రీస్తు ప్రభువుని అంగీకరించే ప్రతి వ్యక్తికి కూడా దేవుడు ఆత్మశాంతిని ఇచ్చేవాడు, ఆయన మనశ్శాంతిని ఇచ్చేవాడు. దేవునితో సమాధానాన్ని కలిగి జీవించటానికి కృపను కూడా చూపించేటువంటి దేవుడై ఉంటున్నాడు. అందుకే ఆయన రక్తము మనకు సమాధానాన్ని కలిగిస్తుందని బైబిల్ చెబుతుంది. నాలుగవదిగా మనం చూడగలిగితే యేసుక్రీస్తు యొక్క రక్తం మనలను నీతిమంతుల్నిగా తీర్చగలిగాది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదము. రోమా 5:9లో చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన రక్తము వలననే ఈ రోజున మనం నీతిమంతులుగా తీర్చబడి మనము జీవిస్తూ ఉంటున్నాం. మనము నీతిలో మనము జీవించిన వారం కాగలిగినట్లయితే మన నీతికి తగినట్టుగా దేవుడు మనలను, మన నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్ల చేయగలుగుతాడు. ఐదవదిగా మనము చూడగలిగినట్లయితే యేసుక్రీస్తు యొక్క రక్తం మనలందరినీ కూడా కడుగగలుగుతుంది. బైబిల్ ఏమంటున్నది అనగా మొదటి యోహాను 1:7లో మనము చూడగలిగినట్లయితే, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రుల్నిగా చేయును అని మనకు వ్రాయబడి ఉంటున్నది. ప్రతి అనేటువంటిది ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మానవుని యొక్క వ్యక్తిగత జీవితంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పాపము నుండి మనుషుల్ని పవిత్రుల్నిగా చేసేటువంటి గొప్ప రక్తం యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తం. అందుకే ఆయన రక్తం మనలను విమోచించున్నటువంటిది. ఆయన రక్తం మనలను దేవునికి సమీపంగా చేయగలిగాది. ఆయన రక్తం మనకు సమాధానాన్ని ఇవ్వగలిగాది. ఆయన రక్తం మన నీతిమంతుల్నిగా చేశాది. ఆయన రక్తం మనలను కడిగి పరిశుద్ధుల్నిగా చేయగలిగాది. అందుకే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఇది నా రక్తం అనగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. నిజమే, మన కోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేసి ఆయన రక్తము ద్వారా మనకి ఎన్ని మేళ్లు దేవుడు కలుగజేశాడో ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థం కాగలిగాది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. నాయన, మీ యొక్క రక్తాన్ని నా తండ్రి ప్రోక్షించగలిగి మా జీవితాలకు తండ్రి ఎంతో మేలును మీరు కలిగించినట్లుగా మీ వాక్యాన్ని బట్టి తండ్రి మాకు ఎంతో అర్థవంతం అవుతూ ఉంది. కావున సజీవమైన మీ రక్తం చేసేటువంటి పనులు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మా జీవితంలో జరగటానికి మమ్ములు మేముగా నా తండ్రి మీ యొక్క రక్త ప్రోక్షణలోనికి మేము వచ్చి దేవా మీ రక్తము ద్వారా జరిగే ప్రతి ఒక్క తండ్రి ఆత్మీయ మేలు పొందుకునే ఆ కృపను మా అందరికీ చూపెట్టమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.